Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి Vijayawada Bypass రోడ్లో భాగంగా ప్యాకేజ్ ఫోర్కి సంబంధించిన అప్డేట్ వీడియో అయితే చేస్తున్నాము. మన ఛానల్ ఏంటంటే చాలామంది ఆ Vijayawada Bypass సంబంధించిన అప్డేట్ వీడియోస్ చేయమంటున్నారు. దాంట్లో భాగంగా నేను ప్రీవియస్గా ఆ చినౌటపల్లి నుండి గొల్లపూడి వరకు అయితే ఒక వీడియో అయితే చేశాను. అది వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ ప్యాకేజ్ త్రీ అనమాట. ఆ ప్యాకేజ్ త్రీ ఎందువల్ల ఆగిపోయింది అంటే హై టెన్షన్ వైర్ల వల్ల అయితే ఆగింది అక్కడక్కడ పనులు. అది కూడా మీకు అప్డేట్ చేసి అయితే వీడియో చేసి పెట్టాను. దానికి లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, అది కూడా వెళ్ళి చూడండి. అలాగే ఆ కృష్ణానదిలో నిర్మిస్తున్న బ్రిడ్జికి సంబంధించిన వీడియో కూడా చేయమన్నారు. నేను ఆ బ్రిడ్జికి సంబంధించిన వీడియో కూడా గొల్లపూడి నుండి Amaravati వైపు ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్ వరకు అయితే చేశాను. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పెడుతున్నాను, అది కూడా వెళ్ళి చూడండి. ఈ ప్యాకేజ్ ఫోర్కి సంబంధించిన ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర నుండి గుంటూరు జిల్లా చినకాకని వరకు అయితే ఉండిద్ది. మొత్తం పదిహేడు కిలోమీటర్లు అనమాట. ఈ పదిహేడు కిలోమీటర్లు అయితే ప్రెసెంట్ అయితే దారి అయితే సరిగ్గా లేదు ఆ దారి అయితే. కానీ నేను అక్కడక్కడ డైవర్షన్స్ తీసుకొని ఈ వీడియో అయితే చేస్తాను. కంప్లీట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఇది ప్యాకేజ్ ఫోర్కి సంబంధించి. ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈ ప్యాకేజ్ ఫోర్కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. మీరు చూసుకోవచ్చు, నా బ్యాక్ సైడ్లో కూడా చాలా ఇదిగా పనులు అయితే జరుగుతున్నాయి. నా డే నైట్ అయితే పనులు చేస్తున్నారు. ప్లస్ ఈ క్రెయిన్లు కానీ మ్యాన్ పవర్ కూడా అంతకు ముందుతో పోల్చుకుంటే చాలా వరకు పెరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ అప్రోచ్ ర్యాంప్ అయితే ఇక్కడైతే నిర్మిస్తున్నారు. ఇక్కడ నుండి ఏంటంటే చిన్నకాకని వరకు అయితే ఎండ్ అయిపోద్ది ఈ బైపాస్ అనేది. మీకు కంప్లీట్గా ఈ బైపాస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ వీడియోలో అయితే. దయచేసి ఈ వీడియోస్ని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు నుండి Amaravati లోపల వైపు అయితే వెళ్తున్నాను. దీని లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉండిద్ది. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో. ఆ దారి అయితే సరిగ్గా లేదు. మ్యాక్సిమం నేను వెళ్తాను, వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. వెళ్ళి ఈ ఈ రూట్లోనే ఈ ప్యాకేజ్ ఫోర్కి సంబంధించిన పనులు అనేవి జరుగుతున్నాయి. మ్యాక్సిమం వెళ్ళగలిగినంత వరకు వెళ్ళి మీకైతే వీడియో తీసి చూపిస్తాను. రోడ్డు అయితే మరీ దారుణంగా అయితే ఉంది, చూడండి ఎలా ఉందో. ఆ రోడ్డు బాగోలేని చోట నుండి ముందుకైతే వచ్చాను. ఇక్కడికైతే కొంచెం బాగానే ఉంది రోడ్డు అయితే. ఈ రోడ్డు వైపు ఏంటంటే సర్వీస్ రోడ్డు అనమాట. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు నుండి ఇటు రాగానే సర్వీస్ రోడ్లు అయితే ఉంటాయి రెండు వైపులా. ఆ సర్వీస్ రోడ్డు వైపు నుండి అయితే వెళ్తున్నాను ఈ బైపాస్కి సంబంధించి. ఇది ఏదైతే మీరు చూస్తున్నారో నా లెఫ్ట్ సైడ్, ఇది బ్రిడ్జికి కనెక్ట్ అయ్యిద్ది అనమాట డైరెక్ట్ గా. ఈ బ్రిడ్జికి కనెక్ట్ అయ్యి అటువైపు గొల్లపూడి వైపు అయితే మనం వెళ్ళొచ్చు. ఇటువైపు అంతా ప్యాకేజ్ ఫోర్ అన్నమాట మీరు చూసుకునే రోడ్డు అంతా. ఇంకా ముందుకైతే వెళ్తాను, బాగా ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి మీకు అప్డేట్ అయితే ఇస్తా. ఇప్పుడైతే నేను కొంచెం ముందుకైతే వచ్చాను. ఇక్కడైతే బాగా పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, నాలుగు బ్రిడ్జిలు అయితే నిర్మిస్తున్నారు ఈ బైపాస్ కి సంబంధించి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి వెంకటపాలెం అనే విలేజ్ దగ్గర అనమాట. ఇది ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత ఇదిగా పనులు జరుగు జరుగుతున్నాయో.
అంత ముందుతో పోల్చుకుంటే చాలా స్పీడ్ గా పనులు చేస్తున్నారు. కానీ ఇంకా పనులు చేయాల్సి అయితే ఉంది. చాలా వరకు చాలా వరకు పనులు అయితే ఇంకా పెండింగ్ లో అయితే ఉన్నాయి. నేను మీకు లాస్ట్ టైం వీడియోలో టోల్ ప్లాజాస్ అన్న చెప్పాను కదా, ఈ బైపాస్ కి రెండు టోల్ ప్లాజాస్ అయితే వస్తాయి. ఒక టోల్ ప్లాజా వచ్చేసి ముస్తాబాద్ దగ్గర, ఇంకో టోల్ ప్లాజా వచ్చేసి ఈ వెంకటపాలెం విలేజ్ దగ్గర నిర్మిస్తున్నారు ఆ టోల్ ప్లాజా. ఆ టోల్ ప్లాజా ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీకైతే చూపిస్తాను. ఎగ్జాక్ట్ గా వెంకటపాలెం విలేజ్ దగ్గర ఇంకో టోల్ ప్లాజా అయితే వచ్చింది. ఆ టోల్ ప్లాజాకి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి ఇప్పుడైతే. ఎగ్జాక్ట్ ఆ టోల్ ప్లాజా దగ్గర సిమెంట్ రోడ్ అయితే నిర్మిస్తున్నారు. ఎందుకంటే మీరు ఏదైనా టోల్ ప్లాజా చూసుకోండి, అక్కడ కన్ఫామ్ గా సిమెంట్ రోడ్ అయితే నిర్మిస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా సిమెంట్ రోడ్ అయితే నిర్మిస్తున్నారు ఈ టోల్ ప్లాజా దగ్గర. ఇక్కడ కూడా డైవర్షన్స్ అనేవి ఏం లేవు, ఎక్కువగా డైవర్షన్స్ లేకుండా చూసుకుంటారు టోల్ ప్లాజా దగ్గర అయితే. ఈ లొకేషన్ లోనే టోల్ ప్లాజా అయితే వచ్చింది. ఇంకా నేను ఇక్కడ నుండి అయితే ఇంకా ముందుకైతే వెళ్తాను. ఇంకా ముందుకెళ్ళి ఇలాంటి కన్స్ట్రక్షన్ జరిగే చోట అయితే మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే నేను టోల్ ప్లాజా దగ్గర నుండి కొంచెం ముందుకైతే వచ్చాను. ఇక్కడ మీరు బైపాస్ కూడా చూసుకోవచ్చు. ఈ బైపాస్ రోడ్ అనేది ఈ రోడ్డు వైపు నుండి అయితే పాస్ అవుతుంది. నేను ఇక్కడ నుండి ముందుకెళ్ళి అటువైపు నుండి వెళ్దాం అనుకున్నాను, కానీ అటువైపు రోడ్డు అయితే సరిగ్గా లేదు, క్లోజ్ అయితే ఉంది. ఇంకా ఈ రోడ్డు విషయానికి వస్తే ఈ రోడ్డు అనేది ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్డు. ఈ రోడ్డు వైపు నుండి Amaravati కానీ సెక్రటేరియట్కి వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డు దగ్గర యాక్చువల్లీ ఆర్ఓబి అయితే నిర్మించాలి, కానీ ఈ బైపాస్ అనేది ఈ రోడ్డు వైపు నుండే పాస్ అవుతుంది కాబట్టి చూడాలి, ఆర్ఓబి కాకుండా ఈ రోడ్డుకి ఫ్లైఓవర్ ఏమైనా నిర్మిస్తారేమో చిన్నది, ఆ ఫ్లైఓవర్ నిర్మిస్తారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ రోడ్డు వైపు కూడా మీరు చూసుకోవచ్చు, ఏదైతే ప్యాకేజ్ త్రీకి ఉన్న సమస్య అయితే ఇక్కడ లేదు. ఎందుకంటే కరెంట్ పోల్స్ అనేవి కొత్తవి ఆల్రెడీ వేసి అయితే ఉంచేశారు, మొత్తం కరెంట్ పోల్సే అన్నమాట కొత్తవి. ఇప్పుడైతే నేను ఇక్కడ నుండి ఈ రోడ్డు ఇటువైపు దారి లేదు కాబట్టి వేరే డైరెక్షన్ తీసుకొని నేను అటు సైడ్ వెళ్ళి అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో మీకైతే చూపిస్తాను. ఆ రోడ్డు నుండి ఒక హండ్రెడ్ మీటర్స్ రాగానే ఇంకో రోడ్డు అయితే కనెక్ట్ అయింది. ఈ రోడ్డు ఏంటంటే Amaravati సెక్రటేరియట్ ఇంకా విట్ యూనివర్సిటీ అటువైపు వెళ్ళే రోడ్డు అన్నమాట ఈ రోడ్డు. ఈ రోడ్డు వైపు కూడా బైపాస్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఒక ఆర్ఓబి నిర్మిస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఆర్ఓబి ఆర్ఓబి నిర్మిస్తున్నారు, ఈ రోడ్డు కోసం అయితే నిర్మిస్తున్నారు ఆర్ఓబి కూడా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అవకాశం అయితే వెళ్ళి నేను వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళడానికి అయితే అవకాశం అయితే లేదు, కానీ ఇక్కడ నుండి మీరు చూడండి పనులు ఎలా జరుగుతున్నాయో. మీకు ఆ హై టెన్షన్ ఈ స్తంభాలు కూడా చూసుకోవచ్చు ఎంత ఇదిగా ఉన్నాయో, మొత్తం వరుసగా అయితే నిర్మించారు హై టెన్షన్ స్తంభాలు కూడా. నేను ఇప్పుడు ఇక్కడ నుండి అయితే వేరే డైరెక్షన్ తీసుకొని అయితే అటువైపు వెళ్తాను. ఎక్కడైతే పనులు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఈ రోడ్డు వచ్చేసి నిడమర్రు నుండి మంగళగిరి వెళ్ళే రూట్ అనమాట. నేను ఇందాక మీకు ఎక్కడైతే ఆగానో అక్కడ నుండి బాగా ముందుకైతే వచ్చాను, ఎందుకంటే దారులు అనేవి సరిగ్గా లేవు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఒక ఆర్ఓబి కూడా నిర్మిస్తున్నారు. ఆర్ఓబి పైన పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ సర్వీస్ రోడ్లు అయితే చాలా వరకు నిర్మించాల్సి అయితే ఉంది. సర్వీస్ రోడ్ల పనులు అయితే ఇంకా కంప్లీటే అవ్వలేదు, చాలా వరకు పెండింగ్ అయితే ఉన్నాయి ఇటు సైడ్ పనులు అయితే. మీరు చూసుకోవచ్చు, ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చాలా వరకు రోడ్లు అనేవి పెండింగ్లో ఉన్నాయి, కంప్లీట్ అయితే అవ్వాలా. చాలా వరకు ఇక్కడ వర్క్ కూడా అంత ఇదిగా జరగట్లేదు ఇక్కడ చూసిన దాని ప్రకారం. ఇంకా నేను ఇక్కడ నుండి అయితే అటు సైడ్ అయితే వెళ్తాను, చిన్నకాకాని వైపు అయితే వెళ్తాను. చిన్నకాకాని వైపు వెళ్ళి అటు సైడ్ కూడా ప్రాసెస్ ఎలా ఉంది, ఇప్పుడు స్టేటస్ ఎలా ఉందో కూడా మీకు అయితే చూపిస్తా. ఇప్పుడైతే నేను చినకాకాని వైపు అయితే వచ్చాను, మంగళగిరి వైపు నుండి చినకాకాని వైపు అయితే వచ్చాను. ఇక్కడే అనమాట ఈ బైపాస్ అనేది ఎండింగ్ పాయింట్ అనమాట. ఇటు నుండి స్ట్రైట్ గా వెళ్తే ఏంటంటే ఎండ్ అయిపోద్ది. ఇక్కడ మీరు చూసుకుంటే చాలా వరకు ఈ ఏ అయితే బ్రిడ్జీలు కానీ అంటే మేజర్ బ్రిడ్జీలు మైనర్ బ్రిడ్జీలు నిర్మిస్తున్నారు. ఇంతకు ముందుతో పోల్చుకుంటే చాలా వరకు మ్యాన్ పవర్ అనేది పెరిగింది. నేను ఆ లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు ఏంటంటే మ్యాన్ పవర్ అయితే అంత ఇదిగా లేదు, చాలా స్లోగా అయితే వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంటే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు, కానీ ఇంకా చేయాల్సిన పనులు అయితే చాలా వరకు పెండింగ్లో అయితే ఉన్నాయి. ఈ బైపాస్లో ఏంటంటే ఆ కొన్ని మైనర్ బ్రిడ్జీలు కానీ మేజర్ బ్రిడ్జీలు అవి పెండింగ్లో ఉన్నాయి. ఇంకా ఆర్ఓబీలు నిర్మించాలి, ఇంకా కొన్ని బాక్స్ కల్వర్ట్లు, ఇంకా పైప్ కల్వర్ట్లు అలాంటివి నిర్మించాలి. రైల్ ఓవర్ బ్రిడ్జీలు కొన్ని చోట్ల అయితే వస్తున్నాయి బైపాస్లో ఫోర్ ప్యాకేజ్ ఫోర్లో, అవి కూడా నిర్మించాల్సి అయితే ఉంది. ఆ ప్రెసెంట్ అయితే ఎండింగ్ ఎండింగ్లో అయితే కంప్లీట్ చేసి అయితే ఉంచారు. నేను ఎండింగ్ వరకు వెళ్ళి బైపాస్ ఎండింగ్ ఎక్కడైతే ఎన్హెచ్ సిక్స్టీన్లో కలిసే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి వరకు వెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఈ మొత్తం. ఇది ఇక్కడ ఏంటంటే హాయ్లాండ్ వెళ్ళే ఏరియా అన్నమాట. ఇది కరెక్ట్గా హాయ్లాండ్ వెళ్ళే ఏరియా వైపు కూడా ఆర్ఓబి కూడా నిర్మించేశారు ఇక్కడ నుండి వెళ్ళే రోడ్డు వైపు. ఇక్కడ చాలా మంచి ప్లానింగ్ తో ఈ బైపాస్ అయితే ప్రతి రోడ్డుకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆర్ఓబీలు నిర్మించడం కానీ, ఇంకా సర్వీస్ రోడ్లు కూడా చాలా ఇదిగా నిర్మించారు. కానీ ఇటువైపు సర్వీస్ రోడ్లు అయితే ఇంకా పెండింగ్ లో అయితే ఉన్నాయి. నాకు తెలిసి బైపాస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత సర్వీస్ రోడ్లు వేస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు పైన వరకే పనుల వరకే ఏమో ఫోకస్ అయితే చేశారు. ఇటు సైడ్ అయితే పనులు అయితే ఏం చేయట్లేదు. ఈ ఏదైతే మీరు సర్వీస్ రోడ్లు చూస్తున్నారో సర్వీస్ రోడ్ల వైపు ఇప్పుడు కరెక్ట్ గా నేను హాయ్లాండ్ వెళ్ళే రోడ్డు వైపు అయితే వచ్చాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఇటు నుండి రైట్ అటు వెళ్తే అయితే హాయ్లాండ్ వచ్చింది. స్ట్రైట్కి వెళ్తే మీరు స్ట్రైట్ గా చూస్తున్నారు కదా, ఆ స్ట్రైట్కి వెళ్తే ఏంటంటే ఆ హైవేకి అయితే కనెక్ట్ అయిపోవచ్చు. ఇక్కడ హైవేకి కనెక్ట్ అయ్యే ప్లేస్ వైపు కూడా నేనైతే వెళ్తాను, మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇంకా ఏంటంటే మన ఛానల్లో చాలా వరకు Amaravati కి సంబంధించి కానీ విజయవాడ బైపాస్కి సంబంధించి కానీ ప్రతి వీడియోస్ మీకు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. అంటే మంత్లీ కానీ అలా అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. దయచేసి ఛానల్ని ఫాలో అవ్వండి. ఆ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చా ఇంకా మీరు ఈ వీడియోల్ని, నా వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ని కూడా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ షేర్ చేయండి. ఎందుకంటే ఈ ప్యాకేజ్ ఫోర్కి సంబంధించిన ఇప్పటికొచ్చి చాలా మంది అప్డేట్స్ అనేవి ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇది వచ్చే దారులు రోడ్లు కానీ సరిగ్గా అయితే కనెక్ట్ అవ్వట్లేదు. అందుకనే రిస్క్ అయినా సరే నేనైతే డైవర్షన్స్ తీసుకొని మీకు వచ్చి చూపిస్తున్నాను. మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఎండింగ్ వరకు అయితే వచ్చేసాము. ఎగ్జాక్ట్ గా ఈ ఎండింగ్ వరకు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి ముందుకెళ్తే ఏంటంటే ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్తే కాజా టోల్ ప్లాజా వచ్చింది. ఆ టోల్ ప్లాజా ఆ ఇందులో ఈ బైపాస్ లో ఏంటంటే వెంకటపాలెం దగ్గర ఒక టోల్ ప్లాజా ఉంది కదా, ఆ టోల్ ప్లాజా దాటిన తర్వాత మళ్ళీ కాజా దగ్గర ఒక టోల్ ప్లాజా అయితే కనెక్ట్ అవుతాం. ఇది ఎండింగ్ పాయింట్ అన్నమాట బైపాస్ కి. ఇక్కడే ఎండ్ అయిపోయి ఎన్హెచ్ సిక్స్టీన్ లో అయితే కలిసిద్ది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ అంతా కంప్లీట్ చేస్తారు. ఆ పైన కూడా రోడ్డు కూడా నిర్మించేసి ప్రెసెంట్ దారి అయితే క్లోజ్ చేశారు. చూసుకోవచ్చు, పైన తార్ రోడ్డు కూడా వేసారు. తార్ రోడ్డు వేసి పై రోడ్డు అయితే క్లోజ్ అయితే చేశారు. నేను ముందుకైతే వెళ్తాను, పై వరకు వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, తార్ రోడ్డు రెండు వైపులా తార్ రోడ్డు వేసి అయితే వదిలేశారు. అలా ఇక్కడైతే మొత్తం క్లోజ్ అయితే చేసి ఉంచారు. వన్స్ ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఓపెన్ చేస్తారు అనుకుంటా. ఫ్లైఓవర్ అయితే ఇక్కడతో డౌన్ అయిపోయి హైవేకి అయితే కనెక్ట్ అయ్యిద్ది. నాకు తెలిసి హైవే కనెక్ట్ అయ్యేటప్పుడు ఏంటంటే అటు నుండి వచ్చే వెహికల్స్ అటు నుండి ఇలా అయితే ఎక్కడానికి అయితే ఉంది, కానీ ఇటు నుండి వచ్చే వెహికల్స్ మళ్ళీ హైవే ఎక్కడానికి ఎలా అనేది తెలీదు నాకు. చూడాలి ఆ లాస్ట్ తర్వాత ఏం చేస్తారు అనేది, ఎలా కనెక్టివిటీ ఇస్తారు అనేది చూడాలి, నాకు కూడా తెలీదు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.